ఇప్పుడు మనం తెలంగాణ గ్రామం, కరీంనగర్ డిస్టిక్లో ఇల్లంతకుంట మండల్ శ్రీరాములపల్లెలో ఉన్నాం.
చిన్నగా డైరీ ఫామ్ స్టార్ట్ చేద్దాం అనుకున్న వాళ్ళు ఈ వీడియోని చివరి వరకు చూడండి.
ఇక్కడ కృష్ణ, మీ పేరు?
ఎర్రవాడి కృష్ణ.
ఎర్రవాడి కృష్ణ. ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అవుతుంది మీరు ఆవుల వచ్చి, ఆవుల ఎన్ని సంవత్సరాలు?
8 సంవత్సరాలు అవుతుంది. 8 సంవత్సరాలు అవుతుంది.
8 సంవత్సరాలు. ఎన్ని ఆవులతో స్టార్ట్ చేశారు?
రెండు ఆవులతో స్టార్ట్ చేసిన.
రెండు ఆవులతో స్టార్ట్ చేసి ఇప్పుడు ఎన్ని ఆవులు ఉన్నాయి?
నాలుగు ఆవులు.
4. ఇవి ఇప్పుడు ఇవేనా మొత్తం? అది చూపి. మొత్తం మూడే ఉన్నాయి కదా, ఇంకోటి వేరే కాడ ఉన్నదా?
ఇంకోటి ఆడున్నదండి.
ఆహా. అయితే ఏ మేత ఎట్లా, ఏ రకంగా ఉంటుంది మేత వేసుడు?
మేత ఎండుగడ్డిని పచ్చిగడ్డి దాన పెడతాం.
ఉమ్, ఉమ్,
మేపుకుంటా రెండు ఆవులతో స్టార్ట్ చేసి ఆడ జాగ బాగాలేక ఇంటికానే వేసుకున్నాం ముందు.
ఉమ్, ఉమ్,
ఆంచి తీసుకొచ్చి ఇక్కడ షెడ్ వేసుకొని ఇక్కడ చేస్తున్నా. బాగానే ఉంది. 8 సంవత్సరాలకి అయితే మంచిగానే ఉంది నాకు.
ఉమ్,
నేను అప్పు సుధా చేయలేదు. ఈ ఆవుల పైసలతోటి షెడ్ వేసుకున్నా నేను.
ఉమ్,
ఇప్పటికైతే 8 సంవత్సరాల కంచి అయితే ఈ 4 ఆవులతోటి నాకు బాగానే అనిపిస్తుంది.
ఉమ్. అయితే పొద్దుగాల నుండి ఎట్లా స్టార్ట్ చేస్తారు మేత, ఏ రకంగా ఇస్తారు పొద్దు?
నేను పొద్దుగాల ఇంటికాడ నుంచి 3 గంటలకు వస్తా.
ఉమ్,
3 గంటలకు వచ్చి పెండకాయలు తీసేసి దాన పెట్టి ఏమైనా ఉంటే కడిగి మంచిగా మోటార్ ఉంది ఈయన కడిగి పాలు పిండుకుంటా 5 గంటల వరకు స్టార్ట్ చేసుకుంటా.
ఉమ్, ఉమ్.
6 గంటలకు ములకనూరు డైరీలో 8 సంవత్సరాల కంచి నేను అట్లనే వస్తున్నా.
అలానే పోతారు.
నాకు బోనస్ దానిలో బాగానే వస్తుంది. ఈ సంవత్సరం 49,000 వచ్చింది బోనస్.
బోనస్, Only bonus.
49 Only బోనసే. నాకు నా ఆవులు పాలు 4 ఇస్తే నాకు 25 లీటర్ల పాలు ఇస్తాయి నాయి 4.
ఉమ్.
నాకు మినిమం 40,000 రూపాయలు వస్తాయి నెలకు. 20,000 ఆవులకు, 20,000 నాకు. అలాగే చేస్తున్నా నేను.
ఆ. అంటే ఇప్పుడు ఈ ఆవులను చూస్తే నార్మల్ ఆవులకి అయితే లేవు. అంటే ఎట్లా ఇది ఏమన్నా బ్రీడా, కొత్త బ్రీడా, లేకపోతే ఇంత బందోబస్తు ఎట్లున్నాయి ఇవి? అంటే నార్మల్గా వేరే ఆవులు ఇట్లా ఉండవు.
బ్రీడ్ అంటే నేను పురాగా హెచ్ఎఫ్ కాకుండా ఎటు కాకుండా నడంతరంగా పుట్టే బాపతి ఆసాంల దగ్గర ఉండే తీసుకున్నా నేను.
ఉమ్, ఉమ్.
ములకనూరు అంగడికి పోయే తీసుకొచ్చిన.
ములకనూరు అంగడి.
ఈ అచ్చం బీడుస్తా తీసుకొచ్చాను నేను.
ఉమ్,
తీసుకొస్తే ఒకసారి గాలి అవి తట్టుకోలేవు. తట్టుకోక నాకు నేనే భయపడి నేను మళ్ళీ ఈ ఆవులు ఎన్నుకున్నా. ఇవి కొద్దిగా ఎండకు తట్టుకుంటానే.
ఉమ్.
ఇప్పుడు మూడో ఈత నా దగ్గర.
మూడో ఈత.
మూడో ఈత ఆవులున్నాయి, బాగున్నాయి.
ఉమ్,
ఇప్పటి వరకైతే వీటికి పెద్ద నేను పెట్టుబడి ఇస్తే వీటికి జ్వరాలకు దానికి దీనికి ఇస్తే కొద్దిగా తట్టుకుంటాయి.
అట్లా.
నేను దాదాపు ఎండాకాలం ఎండలు కట్టేస్తా.
ఉమ్,
నా 3 గంటలకు పొద్దుగాల 3 గంటలకు సాయంత్రం 3 గంటలకు అయితే ఖచ్చితంగా పెయ్యి కడుగుతా.
ఉమ్,
పెయ్యి కడిగినాక వరిగడ్డి మంచిగా తింటాయి, బాగుంటాయి.
ఉమ్. అంతే. ఈ ఎంత పడింది ఆవుకి? ఈ ఒక్కొక్క ఆవుకి ఎంత పడుతుంది రేటు?
ఇది అప్పుడు 38,000 తీసుకొచ్చిన. ఇది 38,000 తీసుకొచ్చిన.
38,000.
ఇది మూడో ఈత నా దగ్గర.
అంటే తెచ్చుకున్నప్పుడు ఇట్లనే ఉండేనా ఇంత పర్సనాలిటీ?
చిన్నగా బక్కగా ఉండే ఇది.
బక్కగా ఉండే.
బక్కగా ఉండే. అది 63,000కు అది తీసుకున్నా.
ఆ,
అది మొన్న 51,000కి అది తీసుకొచ్చిన.
అక్కడ ఉన్నది నల్లది.
ఇంకోటి 55,000కు ఇంకోటి తీసుకొచ్చిన.
ఉమ్.
4 ఆవులతోటే నేను ఇట్లనే కవర్ అవుతున్నా.
అంటే దానా ఏమేమి దానా పెడతారు మీరు?
నేను పెట్టేది పెసరపొట్టు, తవుడు.
పెసరపొట్టు, తవుడు.
మా ములకనూరు డైరీలో గ్లోమర్ వస్తుంది.
ఉమ్.
గ్లోమరు
ఏ బిస్కెట్దా?
ఇట్లా ఎలకగుత్తికలాగా ఉంటాయి.
ఆ!
అవి మినరల్ మిక్చర్ పెడతా.
హ్మ్. హ్మ్.
మా డైరీ ఫామ్లోకి వచ్చేది కాలుష్యం పెడతా.
కాల్షియం. హ్మ్.
కాలుష్యం పెడతా. ఇంకేమన్నా మనకు అవస్థ ఏమన్నా జ్వరాలకు అవస్థ అయితే జమ్ముంట పోయి మందులు తీసుకొచ్చి పెట్టుకుంటాం.
హ్మ్. ఇగ గంతే. ఈ డాక్టర్ ఇక్కడికే వస్తారా? మీరే జమ్మికుంట డాక్టర్ వస్తారు.
డాక్టర్ వస్తాడు, ఇంటికి వస్తాడు.
సరే అయితే ఎన్ని ఎన్ని సంవత్సరాలు అయితుంది? ఎన్ని సంవత్సరాల నుంచి ఇది ఒకటే షెడ్డా?
ఇది ఒకటే సెట్ ఇక ఇక్కడనే ఇల్లు ఇక్కడ కాదు, ఇంటికాడ ఉంది.
ఇక్కడనే ఇల్లు ఇక్కడనేనా? వేరే కాడ ఇల్లు ఉంది. అక్కడ నుంచి ఇక్కడికి వచ్చి రోజు పని చేసుకుంటారు.
దగ్గర అంత కొడితే పావు కిలోమీటర్ ఉండదు.
పావు కిలోమీటర్ ఉంటది. అయినా సరే.
ఈయన బండి వేసుకుని అటు పోయి ఇటు వస్తాం.
అంటే నైట్ ఏదైనా ప్రాబ్లమ్ వచ్చినా కూడా ఈడనే ఉంటదా?
నేను దాదాపు ఓసారి నేను నమ్మ ఆవులు కొద్దిగా మంచిగా లేవంటే నమ్మ ఈయన పండుకుంటా.
ఈడనే పండుకుంటారు.
నా బెడ్ చూస్తే ఇదంతా అయిపోయినాక మంచిగా ఈయన పండుకుంటా.
ఆ! చూద్దాం. ఆ!
దాని బస్తాలు చూపెట్టమంటే చూపెడతా. ఇవాళ ఒక గ్లోమర్ అయిపోయింది, ఇప్పుడు అత్తయ్య వేసుకురావాలి.
తీసుకురావాలి. అవును. ఆ! సరే ఎన్ని లీటర్ల పాలిస్తాయి ఇవి ఒక్కొక్కటి?
ఒక్కొక్కటి ఇవి నా ఈ రెండు ఆవులు మాత్రం ఈ 3 సంవత్సరాల కంచి కాబట్టి పోయినసారి మాత్రం 10-10 లీటర్లు ఇచ్చిన ఈ రెండు, ఇది అది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇక అది ఈ సంవత్సరం తీసుకొచ్చిన అది ఇప్పుడు మాత్రం 5 లీటర్లు ఇస్తుంది.
ఆ! ఇప్పుడు ఇది ఎన్ని ఇస్తుంది?
ఇది ఇప్పుడు 6 లీటర్లకు వచ్చింది. మొన్ననే ఈనింది ఇది పూటకు.
ఒక పూటకా? రోజుకా? పూటకా 6 లీటర్లు. హ్మ్.
ఇది మొన్ననే ఈనింది. ఇంకా ఇంకా కొద్దిగా టైం పడుతుంది.
ఆ!
ఇంకో 10 రోజుల వరకు 10 లీటర్లు పడాలి ఇది.
హ్మ్.
కొద్దిగా మొన్ననే అంత కొడితే వారం అవుతుంది దీని పాలు పడతాయి దీనికి.
హ్మ్. పాలు పడతాయి. ఎంత వరకు పడతాయి అనుకుంటారు?
10 లీటర్లు ఖచ్చితంగా ఇస్తుంది. పోయినసారి నేను పిండినా కాబట్టి, నావే కాబట్టి నేను పిండినా కాబట్టి చెప్పగలుగుతున్నా.
ఖచ్చితంగా 10 లీటర్లు. హ్మ్. చెప్పగలుగుతా.
ఈ రెండు ఆవులు నా దగ్గర ఇది మూడో ఈత ఇప్పటికి ఈని.
దా ఇటురా. హ్మ్. ఈ 2 ఆవులు.
ఈ రెండు ఆవులు 3 సంవత్సరాలు అవుతుంది.
2 ఆవులు కూడా తక్కువకే తెచ్చిర్రు.
అప్పుడు అది 63,000, ఇది 38,000.
హ్మ్. ఇలాంటి ఆవు ఇప్పుడు బయట కావాలంటే ఎంత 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 పెట్టాలి?
దాదాపు ఇది 1 లక్ష రూపాయలు ఇచ్చినా నేను ఇయ్య దీన్ని.
ఆ! లేదు నార్మల్‌గా బయట.
నార్మల్గా నేను ఏం చెప్పలేము, అవి ఆవులు వాళ్ళ అదృష్టం, కొన్న వాళ్ళ అదృష్టం, తీసుకున్న వాళ్ళ అదృష్టం.
ఆ!
కానీ నేను మాత్రం ఈ ఆవు లక్ష లక్ష ఇచ్చినా ఇయ్య.
ఇయ్యరు. బయట దొరకాలంటే మాత్రం కష్టమే.
ఇట్లాంటివి నాకు దొరకిస్తాయి ఇప్పుడు మళ్ళీ వెనకలాడుకోవాలి.
ఏ దొరకాయి. అసలు ఇట్లాంటివి లేవు ఎక్కడ. మేము కూడా చాలా మార్కెట్లో తిరిగినాం కానీ ఇట్లాంటి ఆవులు మాత్రం లేవు ఏడ. దాదాపు గట్లాంటి ఆవు ఉంటుంది కావచ్చు కానీ ఈ రకంగా మంచి పుష్టిగా ఉన్న ఆవు మాత్రం ఎక్కడ చూడలే నేను. ఈ ఎద్దులను చూస్తా, బర్రెలను చూస్తా కానీ ఇది బర్రె సైజే ఉన్నది ఆల్మోస్ట్. బర్రె సైజే ఉన్నది. సో షెడ్ ఏది? షెడ్ చూద్దాం.
సరే చూడండి,
ఇది ఇంకో కొత్తది తెచ్చినావా ఇది?
కొత్తది తెచ్చింది.
ఇది ఎంత పడింది దీనికి?
51,000 పడ్డది ఇది.
51,000. ఏ 5 లీటర్లు ఇస్తుంది ఇది.
ఇది 5 లీటర్లు ఇస్తుంది, పూటకు 5 ఇస్తుంది.
51,000 పూటకు 5 లీటర్లు.
ఇది ఇస్తా మంచి ఆవి దొరికింది నాకు, ఇప్పటికి పర్లేదు.
అవును.
ఓకే, ఇది సెట్ చూడండి.
సరే.
ఎక్కువ దోమలు తక్కువ దోమలు ఉంటే ఫ్యాన్ వేస్తా, ఎక్కువ దోమలు ఉంటే కూలర్ పెడతా.
కూలర్ కూలర్ కూలరు వీటికంటే మొత్తం దోమకాటు లేకుండా ఉడక వేయకుండా.
ఇంకా ఎక్కువ దోమలు ఉంటే ఇగో చెక్క పొట్టుతోటి పొగ పెడతా.
ఆ!
నైట్ అయితే చిన్నగా వెళ్తుంది, రూమ్లో మొత్తం వెళ్ళదు. ఇగో చెక్క పొట్టు చూడండి, చిన్నగా దోమలు రాకుండా లైట్గా వెళ్తుంది.
ఆ!
ఆవులు దగ్గయి. మనం గడ్డి పొగ అదో ఇదో పెట్టుకున్నాం అనుకో, ఈ గడ్డి వేసిందంటే అంటుకోవడానికి వేసిన, అంటుకోవడానికి చిన్నగా లైట్గా వెళ్తుంది కాబట్టి దోమలు రావు.
అంటుకోవడానికి. ఆ! హ్మ్.
తృప్తిగా మంచిగా వండుకుంటాను. నా ఆవులు అంటే అర్థం కావాలి దాదాపు.
అంతే అంతే అవును. ఈ వేరే ఆవులకి మీ ఆవులకి డిఫరెన్స్ ఏంది అసలు?
ఇంకా నేను చెప్పేది ఏంది, ఇప్పుడు ఈ చిన్నగా పొగ పెట్టుకుంటే ఇక్కడ పొద్దుకితే అడ్డోళ్ళు దోమలు.
ఆ! అవును. ఖచ్చితంగా ఉంటాయి.
నేను చిన్నగా లైట్గా పెడతా కాబట్టి ఇక్కడ మనమైనా కూలర్ వేయకుండా పడుకోవచ్చు. అవసరం ఉంటే ఆ పొగ పెట్టుకున్నాం అనుకో, కూలర్ వేయ.
ఆ!
ఇప్పుడు కూలర్ పెడతలేను, ఈ పొగ ఏమైనా స్టార్ట్ చేసినా కూలర్ పెడతలేను.
కూలరు. హ్మ్. హ్మ్.
ఒక ఫ్యాన్ వేసుకుంటే చిన్న లైట్గా వెళ్తా ఉంటుంది. ఇది ఒక్కసారి మండిపోదు, నైట్ మొత్తం వెళ్తా ఉంటుంది.
ఆ! నైట్ మొత్తం.
ఆ నైట్ మొత్తం వెళ్తుంది.
ఇదేంటిది చెక్క పొట్టా?
ఇది చెక్కపొట్టు. దీని మీద ఏం చేస్తా కదా, కొద్దిగా అయినాక అవి ఎరుగుతాయి కదా, ఈ పెండ కొద్దిగా లైట్గా దీని మీద వేస్తా.
హ్మ్. ఆ! హ్మ్.
వేసిందంటే ఇక అది చల్లారది, చిన్నగా వెళ్తా ఉంటుంది.
హ్మ్.
ఆవులు వస్తా ఆహారం కాకుండా బాగుంటాయి. ఆవులు వస్తా నీట్గా మంచిగా ఉంటాయి, తనుకోను గుద్దుకుండా అవి ఉంటాయి, బాగుంటాయి.
హ్మ్. అవును. అదే ఇప్పుడు మళ్ళా ఇవన్నీ కొత్తగా ఈనినట్టున్నాయి కదా?
ఒక రెండే అయింది, ఇంకొకటి ఉన్నది ఈనది, ఇది ఇంకొక నెల అయితే ఇంతది.
రెండే ఈనినాయి.
ఇది ఇది ఒక నెల అయితే ఉంటుంది.
ఇదా? ఈ రెండు దీని
ఇది నేను నెల రోజుల కింద ఈ లేగ దాంతో వచ్చింది.
దాంతో వచ్చింది, నల్ల దాంతోనే మంచిగా ఉన్నది.
దాంతో వచ్చింది ఒకటి. అప్పుడు బాగా లేకుండా అది ఇప్పుడు మంచిగా ఉంది.
అవును.
అప్పుడు లేవలే అది. ఇగో నా దగ్గర పుట్టిన నా ఆవుది ఇగో ఇది.
ఇక్కడ ఇక్కడ చూడు, ఇటు ఇటు ఇటు.
ఇగో ఇది ఎంత బాగుంది చూడు. ఇది నా ఆవు పుట్టింది. అంత పడితే 6 రోజులు అవుతుంది ఇది పుట్టి. ఇది 6 రోజులు అవుతుంది ఇది.
6 రోజులు అవుతుంది. 6 రోజుల పిల్ల ఎంత హుషారున్నది.
అది 2 నెలలు అవుతుంది దాదాపు. అది నెల కింద వచ్చింది అది నా దగ్గరికి.
రెండు సేమ్ సైజ్ ఉన్నాయి,
ఇప్పుడు నీట్గా తయారైంది అది. ఇంకా కావాలి అది.
నీట్గా తయారైంది. అవును, మంచిగా హుషారున్నాయి రెండు. సో ఇది ఇప్పుడు కృష్ణ గారు మీరు ఇప్పుడు చేసుకోబట్టి 8 సంవత్సరాల నుంచి.
8 సంవత్సరాలు అవుతుంది.
సో ఇక్కడే మొత్తం ఇక మొత్తం ఇదే మొత్తం ఆవులేనా?
దాదాపు ఎప్పటికీ ఈయనే తిరుగుతాను నేను.
బర్రెలు ఇలాంటి ఏం ఇంట్రెస్ట్ లేదు.
బర్రెలు నేను పెట్టుకోలే. బర్రెలు నాకు ఫస్ట్ స్టార్టింగ్లో పెట్టినా కానీ అవి వాడకలు అయితే లాభం ఉంటుంది. డైరీ ఫామ్లో కొద్దిగా నాకు ఇన్కమ్ ఉంటుందని నేను ఇదే ఎన్నుకున్నాను.
డైరీ ఫామ్లోకి వేయాలంటే ఖచ్చితంగా ఆవులే.
ఆవులు అయితే నాకు బెటర్ అనిపించింది. నాకు ఆవులతోనే బెటర్ అనిపించి ఆవులు తీసుకొని చేయగలుగుతున్నాను నేను.
సో ఆవులతో బెటర్ ఉన్నది.
ఇక నేను మీరు అడుగులు చూస్తున్నా మొదలు నేను పడుకోడు సుధా ఏమన్నా నాకు డౌట్ ఉంటే ఆవులకి ఏమైనా ప్రాబ్లం ఉంటే నేను నైట్ వస్తా ఇక్కడ వండుకోగలుగుతా.
అవును.
ఈయనే ఉంటా. ఇక నా బెడ్ పాములు ఏం రాకుండా నా బెడ్ ఇది.
మంచిగా కట్టేసుకున్నారు. పాములు ఇట్లా ఏమి ఎక్క ఇక.
ఇక్కడనే పడుకుంటా. ఏం ఎక్కయి బాగుంటుంది.
అవును. దానా ఇదేనా?
ఇక ఇక్కడే దానికి ఇది పెసరపొట్టు, ఇది పెసరపొట్టు, ఇది తవుడు, ఇది తవుడు గ్లోమర్ అయిపోయింది.
చూపి దానా చూపి చూపి.
ఇప్పుడు వస్తుందట తీసుకొస్తా రాంగా, పాలు పోసి రాంగా తీసుకొస్తా.
ఇది తవుడా?
అది గ్లోమర్, అది మన ఇది పెసరపొట్టు, ఇది పెసరపొట్టు, ఇది తవుడు, అది తవుడే.
గ్లోమరు. ఇది పెసరపొట్టు. పెసరపొట్టు, తవుడు, అది తవుడు.
కాకపోతే గ్లోమర్ అయిపోయింది, గ్లోమర్ తీసుకొస్తానా.
ఇప్పుడు ఏరా ఎన్ని ఎన్ని కిలోలు పెడతారు తవుడైనా పెసరపొట్టు అయినా రోజుకి?
పోయిందా 1 కిలో పడుతుంది.
కిలో పడుతుంది.
ఇదొక కిలో, ఇదొక కిలో గ్లోమరు. దీనిలో కొద్దిగా గ్లోమర్ ఎక్కువ వేడి ఉంటుంది కాబట్టి కొంచెం తక్కువ పోతా.
తక్కువ అవుతుంది
ఏది 3 కిలోలు 6 పూటలు పెడతా ఒక ఆవుకు రోజు.
ఒక ఆవుకు రోజుకి.
రోజుకి 6 కిలోలు పెడతా.
ఒక ఆవుకే అన్ని అంత పెడతారు.
6 కిలోలు
అంత పెట్టడం వల్లనే అంత పుష్టిగా ఉన్నాయి అవి.
అట్లుంటాయి.
అది వేరే వాళ్ళు అయితే తక్కువ పెడతారు.
వాళ్ళ ఇష్టం ఇక మనకు తెలియదు.
ఇక ఇట్లా ఉండవు వేరే వాళ్ళ దగ్గర.
ఇక అది వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఒకసారి మేపుతారో మేపరో. నాకు ఇక వేరే ఏం పని లేదు, ఇదే పని, ఇక్కడే ఉంటా, ఈయన చూసుకుంటాను నేను.
అంతే. అవును. అంటే ఈ డైరీ ఫామ్లో దిగడం అనేది సింపుల్గా ఉంటుందా లేకపోతే ఎలా, ఏ విధంగా?
అది ఖచ్చితంగా డైరీ ఫామ్ పెట్టుకుంటే తిరుగుడు తక్కువ ఉండాలి, తాగుడు తినుడు సోపతులు అవి ఇవి అని పోతే మాత్రం ఆవులు పెంచుకుంటే తప్పు.
తప్పు.
ఎవరో ఒకరు మాత్రం ఖచ్చితంగా ఆవుల కాడ ఉండాలి, మేత అన్ని చూసుకోవాలి, నీట్గా ఉంటే బాగుంటుంది నాకు తెలిసి.
అవును. ఓకే.
ఇక నేను అటు పోతా, నాకు నా అత్తారింటికి పోతా, నా బిడ్డల ఇంటికి పోతా, నా కొడుకు దగ్గర పోతా అంటే మాత్రం ఈ ఆవులు పనిచేయి, అవి తట్టుకో. ఒక్కరోజు మేత కానీ వాటర్ కానీ ఏ తక్కువ పెట్టినా కానీ 4 రోజుల వరకు మళ్ళీ ఆవు లెక్క కనబడదు. మళ్ళీ 4 రోజులు చేయాలి, ఒక్క రోజు తప్పించి 4 రోజులు చేయాలి, అట్లుంటుంది.
4 రోజులు చేయాలి. సో అది సో అట్లుంటుంది. సో
అవి అంత సున్నితమైన ఆవులు అవి. బర్రె అంటే ఏంటంటే మడుగులో బొడుగులో బొరుకుతుంది అది, మళ్ళీ సెట్టింగ్లో ఉంటుంది అది. దానికి ఏంటంటే బురద కావాలి, మేత కావాలి దానికి, అంతే. దానికి బురదలో మేతది అది.
అంతే.
ఇవైతే సుఖంగా మనం పాలు ఇవ్వాలంటే మాత్రం ఇవి ఇస్తాయి, కాపాడుకునే తీరు.
దగ్గరుండి చిన్న పిల్లల్ని లెక్క చూసుకోవాలి, వస్తాయి.
చిన్న పిల్లలాగా బాగా చూసుకుంటే బాగుంటుంది.
అప్పుడు మనకు లాభం. ఈ దీని మీద లాభం వస్తుంది మీకు ఖచ్చితంగా.
వస్తుంది కాబట్టి కదా చేయబట్టి.
అంతే. సో ఇట్లుంది. బర్రెల మీద ఏమైతే లాభం ఉంటుంది?
బర్రెల మీద నేను ఇంట్రెస్ట్ చేయలేదు. నీకు నేను వేసుకుంటే నా ఫస్ట్ కోరిక నేను ఆవులు వేయాలనే ఆవులు వేసుకున్నాను. నేను బర్రెల తిరుగు ఎక్కువ పోలే. అప్పుడు ఎప్పుడో చిన్నగా ఉన్నప్పుడు బర్రె ఒక బర్రెను పాలు పిండుకున్నా అదే చేసేది, కానీ నాకు ఆవుల మీదనే ఇంట్రెస్ట్ ఉండే ఆవులే చేసుకున్నాను నేను.
ఆవులు వేసుకున్నారు. సో ఇది కృష్ణ గారి డైరీ ఫామ్కి వచ్చినాం మనం. ఇక్కడ మీ డైరీ ఫామ్ పేరేంది?
నా పేరు కృష్ణ అంటే ఏం పేరు ఏం లేదు, ఓన్గా నేనే కాబట్టి
కృష్ణ అంటే డైరీ ఫామ్ పేరు ఏమంటే ఏం పెట్టలే. మంచిగా పొలాల చుట్టూ మధ్యలో పెట్టుకున్నారు.
చెట్లు మంచిగా అన్ని చెట్లు పెట్టుకుంటా.
అన్ని పొలాలు చెట్లు, మంచిగా స్వచ్ఛమైన గాలి దిక్కు అంతా వస్తుంది. సో ఇంత మధ్యలో పెట్టుకొని మంచిగా మెయింటైన్ చేసుకుంటున్నారు కృష్ణ గారు. సో మీరు కూడా డైరీ ఫామ్ పెట్టుకోవాలనుకుంటే ఒక మంచి లొకేషన్, అలాగే వాటికి తగ్గట్టుగా చూసుకొని పెట్టుకోవాలి. మీరు అందరూ నేర్చుకోండి, నేను కూడా నేర్చుకున్నా ఇప్పుడే. సో సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. మళ్ళీ ఇంకొక కాడికి వెళ్దాము, ఇంకొకరిని అడుగుదాం ఎలా ఉందా అనేది. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చెప్పండి, సబ్స్క్రైబ్ చేసుకోమని <laughs> చెప్పండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పి.
సబ్స్క్రైబ్ చేసుకోండి,
ఓకే అలా. ఓకే మరి బాయ్ బాయ్.
మా పంపిస్తా.